ఎవర్రా మీరు? ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
ఒకరి మీద చేతబాటు చేయాలి.
నేను చేతబడి చేస్తానని వాళ్ళు చెప్పిర్రా? పోండి. ఏమిస్తావురా?
నీకు లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తా.
ఫస్ట్ ఏ నాకు ఫస్ట్ ఏ తాగలే ఏ తాగలే ఏదో ఒకటి చేయాలిరా. అరే చిట్టు బాబా ఏదో ఒకటి చెయ్యాలిరా.
ఏ మనం ఏం చేస్తాంరా నాన్న, నువ్వు ఒక్కని మధ్యలో
ఛీ, ఎందుకురా నీకు ఏసు బతుకు? ఛీ, ఎందుకురా నువ్వు బతుకుతావు? ఛీ.
అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏం అడిగారు అది?
భూషేరావు ఒకడు ఉంటాడు, చేతబాటు చేస్తాడు, ఇంకా పోదాం.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా. లైఫ్ నిద్రతో వేస్ట్ చేయకూడదురా. ఎలాగో చచ్చకి పూర్తిగా పడుకుంటావు కదా. నువ్విప్పుడు ఎస్ఎంపీసీలా ఉండవు.
సరే ఏం చెప్పిద్దాంరా మరి?
అరే వాళ్ళు కాలు పోయేటట్టు చేపిద్దాం రా.
అరే వద్దురా బాబు, మళ్ళీ నేను రోజు పొద్దుగాల ఏమైనా నాన్న సైకిల్ ముందర పోతాం బడికి, మళ్ళీ నాకు సైకిల్ ఒక్క రాదు.
అరే ఆయన చేతులు పోయేలాగా చేపిద్దాం రా.
అరే వద్దురా, మళ్ళీ పొద్దుగాల ఇంటికి కడుక్కుంటానికి మళ్ళీ ఇబ్బంది అవుతుందిరా.
అరే నువ్వు పోయి పడుకోరా ముడ్డు మరి.
ఓ నువ్వు ఎందుకు కడుతురా, నాకు చూడరా.
అరే ఎట్ట కట్టుకుంటే నీకేంది పోయి?
అరే కాలు చేతులు ముక్కు ఏ నోరు ఏమొద్దు కానీ ఒకటి చెప్పిద్దామారా?
ఏంటిదిరా?
డ్యూటీ పెట్టి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
అరే అదేరా అలా పెట్టేది.
రామచంద్ర ప్రభు.
అరే ఆ రెండు మూడు రోజులు బడికి రాలేదు అనుకో, ఆయనకు అప్పుడు డ్యూటీ పెడతారు మేడం. నాలుగో రోజు బడి బడికి పోయినప్పుడు మేడం మేడం ఎందుకు రాలేరా అంటదిగా. మేడం మేడం డ్యూటీ పెట్టింది మేడం, ఎందుకు రాలేదు మేడం అని. అప్పుడు మన క్లాస్ అమ్మాయిలు అబ్బాయిల ముంగడ నిజం మొత్తం పోతుందిరా. అప్పుడు నీ ఇజ్జత్ వస్తుంది, అది నిజం. అప్పుడు నీ ఇజ్జత్ వస్తుంది, అది నిజం.
పక్కన కొడుకు కోసుకొని తిన్నంత హ్యాపీగా ఉందిరా నాకు.
సరే కానీ మరి మంత్రం కానీ ఎప్పుడు కలుద్దాం రా?
ఇప్పుడే పోదాం పారా మనం.
సరే పోం పరా.
స్టైల్ మారింది నా నడక మారింది, స్టైల్ మారింది నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది.
ఎవర్రా మీరు? ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
ఒకరి మీద చేతబాటు చేయాలి.
నేను చేతబడి చేస్తానని వాళ్ళు చెప్పిర్రా? పోండి.
ఇప్పుడు రారా రారా.
కొడక్క.
మా ఇంటి పక్కన డబల్ బెడ్రూమ్లలో తీసిగా శ్రద్ధపాటు చూసినా మేము బల్లె పోయి పోరగాళ్ళ కాదు, బడిదొంగ పోరగాళ్ళం మేము ఈడ.
అమ్మి నమస్తేనే. అరే మంచి గుర్తుపెట్టినావు. ఎట్లున్నావు? మంచిగున్నావా? ఫ్యామిలీ ఎట్లుంది? మంచిగున్నదా? ఏంటన్వా, ఎప్పటికప్పుడు నీతో కలవాలని మంచి ఖుషి చేసుకోవాలని ఉంటది. కానీ ఏం చేస్తాం, నువ్వు బిజీ నేను బిజీ. అసలు మన బతుకులే టెన్షన్.
అరే ఏమైందిరా మీకు చేతబడి చేసే అంత ఏమొచ్చింది? ఏమైంది? ఎవడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండు? ఏమైందో చెప్పుర్రా.
మా మా వాడి కాడ దొంగతనం ఆట ఆడి మొత్తం గెలిచినా గెలచకుండా మొత్తం గోళీలు తీసుకుపోయి జోలు వేసుకొని పోయిండు. ఆ గోళీలు మా మాకు తెచ్చియాలి ఇప్పుడు.
అరే గోళీల కోసం చేతబడేందిరా? పోర్రా పోరి, ఇట్లాంటివి చేయొద్దు పోరి.
హలో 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 ఆరు నుంచి గుద్దలో పెడతా నా కొడక. పాప పాప అని గుద్దలో దంతే గద్దలో ఎగురుతో మాట్లాడుతున్నానా? చెత్తనా కొడక, దిగి ఇక్కడే ఉన్నావంటే మొహం పగిలిపోద్ది. దెంగే ఇక్కడ నుంచి.
వేసేసాడు, బాగా వేసేసాడు. డబ్బిస్తే నన్ను వేసేస్తానన్నాడు, వేసేసాడు.
కావాలని ఇస్తా,
ఏం కావాలా? ఏమిస్తావురా?
నీకు లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తా, నీకు నైంటీ ఇప్పిస్తా ఉద్దరా.
ఏంటి లెక్కలేస్తున్నా?
అదేనండి, ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు. నాకంటే పెద్ద ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు. ఆడెవడా అని ఆలోచిస్తున్నాను.
రారా కూసో కూసోరా.
ఇప్పుడన్నా చేస్తావా మంత్రాలు?
అరే నైట్ అయితే కుదరదురా, ఒక హాఫ్ ఇప్పి మీకు ఏ ఇబ్బంది ఉందో నేను చేస్తారా ఏదైనా సరే.
ఏ అదేం కుదరదు, లేకపోతే మళ్ళా ఆ నైట్ కోసము మా బుచ్చత్తం బుచ్చమ్మత్తం అక్కడ పోయి బతలాడాల ఉద్దర కోసం.
అరే శాల్తీ తీయాలన్నా ఏం చేయాలి? మీరు చెప్పిందల్లా చేస్తారా? నైట్ అయితే కుదరదా తమ్మి?
మాకేం లే లేరా పోందా ఉళ్ళ మొత్తం.
హాఫ్ ఇప్పి.
హలో, నువ్వు ఆలోచిస్తా ఉండు, నేను ఆ పెద్ద దగ్గరికి వెళ్ళి పని చేయించుకుంటా.
ఆ అదే మరి, పొలాన్ని వేసేమని తొక్కలో సలహా ఇచ్చింది మీరు, బెడిసి కొట్టింది.
ఆ కోట ఇప్పిస్తే లాస్ట్కి.
ఏ కోటర్ మీద నైన్టీనే రా, నాకు తాగింది. ఈ పూజలు చేసేది దిగుతూనే ఉంటుందిరా, దిగుతూనే ఉంటుందిరా, దిగుతుంది.
ఏ వద్దు కోటర్ కోటర్కే లాస్ట్, మళ్ళీ లేకపోయింది అనుకో ఉళ్ళ పోయి మొత్తం ఎలా పెడతా నీ సోది.
అగో ఈ చెట్టు చూడురా, ఈ చెట్టు చూడు ఎట్ట చచ్చిపోయిందో. నువ్వా అట్నే ఉంటుందిరా.
ఏముంది కోటర్ కోటర్నే.
కోటర్ ఏమొస్తుంది తమ్మి, తాగింది దిగుతుందిరా.
ఏ లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఉళ్ళే పోతా.
అరే ఇంకో నీకేం కావాలన్నా అన్నీ చేస్తా తమ్మి.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మీరు కోటర్ ఇస్తున్నారు కదా, నేను చేస్తారా? ఎవరికి కాళ్ళు తీయాలన్నా, చేతులు తీయాలన్నా, శాంతి లేపాలన్నా ఏం చేయాలి?
ఇంక దుడ్డు పెట్టేది ఉంటే నాతోనెందుకురా, తినే దాంట్లో ఒక గోలేసి అయ్యపోతుంది.
ఇక నేను వేస్తా, మరి రేపు వచ్చి నువ్వు వేస్తావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి నువ్వు చెయ్యి, నీకైతే ఇచ్చేది ఇస్తున్నావా చేయరా నువ్వు?
అదే గాదానికి కూడా నా మంత్రాలు చేస్తారా?
నీకు ఇచ్చేది ఇస్తున్నావా, నువ్వు నైంటీ అడిగినావా, నీకు నైంటీ ఇస్తున్నా చెయ్యి.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
సామాన్లు పడతాయి, ఆ సామాన్లు తీసుకురాలి, సామాన్ తీసుకురాలి. సామాన్ తీసుకురావాలంటే ఐదు నిమ్మకాయలు, ఒక గుమ్మడికాయ, మూడు పుచ్చకాయలు, రెండు డయర్లు,
నాలుగు ఒట్టకాయలు, నాలుగు ఒట్టకాయలు, నాలుగు ఒట్టకాయలు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
బడే కొట్టుదిగా పల్లె ఏమైనా చుట్టుపక్కల వాళ్ళు అలా ఇలా కోళ్ళు ఏమైనా ఉన్నాయా? కోడి ఉంటే కోడి పిల్లని తీసుకురాలి. తీసుకొచ్చారనుకో దాన్ని మంచిగా నిమ్మలంగా మంత్రిచ్చి గోలిచ్చి మందు సీసా ఓసి కూడా ఓసి
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రెండు దుప్పట్లు, రెండు రెండు మెత్తలు, ఒక డెకోల్ మంచం, ఒక బీరు అవన్నీ తెచ్చి ఇక్కడ వండుకో. ఇంకా
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఏ ఇవన్నీ కుదరా, మనం బొంపారా.
దా దా
అరే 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 కూర్చోరా కూర్చోరా
నీ సంగతి ఆడ చెప్పలే చెప్తావు, ఉల్లి ఆగు.
చెప్తా, ఊళ్ళే చెప్తాం, ఊళ్ళే చెప్తాం మళ్ళా.
కూర్చోరా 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 కూర్చోరా. సారీ, అంత పెద్ద లిస్ట్ ఏం లేదు కానీ ఒక కొబ్బరికాయ, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు ఇవి తీసుకొని రాలి, చేసేస్తాం. వాటర్ మాత్రం మర్చిపోకూడదు, వాటర్ మాత్రం మర్చిపోకూడదు, వాటర్ మాత్రం మర్చిపోకూడదు.
సరే నువ్వు చెప్పిన సామాన్ తెస్తావు, మరి నైట్ ఎన్ని గంటలకు రా?
ఎనిమిది తొమ్మిది ఇంటి మీరు క్రికెట్ ఆడుకునే ఆడుకుని వెళ్ళిపోయి వచ్చినాక రారు, ఆ టైంలో చేస్తా.
సరే
అరే ఓరి బాబు, అండ్ డైర్ మాత్రం కంపల్సరీ తీసుకురారు. అరే ఓరి బాబు, అండ్ డైర్ మాత్రం కంపల్సరీ తీసుకురారు.
తెస్తాం తెస్తాం.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అది తీసుకొస్తేనే అవుతుంది పని.